గడిచిన ఒక 50 సంవత్సరాల్లో కూడా ఇటువంటి వరద ఎప్పుడు కూడా మేము చూడలేదని చెప్తా ఉన్నాం. సో దానికి అటువంటి వరద వచ్చినా కానీ కూడా మళ్ళీ ఫ్యూచర్లో మనకి దీనికంటే పెద్ద వరద వచ్చినా కానీ కూడా తట్టుకునే విధంగా మరి మెదక్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, మళ్ళీ అదేవిధంగా మన departments PR, R&B plus irrigation వాళ్ళందరితో కూడా ఒక సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఇప్పుడు ఏదైతే ఎస్డిఆర్ఎఫ్ ఫండ్స్ ఉన్నాయో, సో ఎస్డిఆర్ఎఫ్ నామ్స్ ప్రకారంగా టెంపరీ రెస్టోరేషన్ వర్క్స్ ఆల్రెడీ చాలా ప్లేస్లో మనం స్టార్ట్ చేసినాం. ఇంకా కూడా అవన్నీ చేసి ట్రాఫిక్ ఏ విధమైన ఇబ్బంది కలగకుండా చూసుకోవడం అది ఒక ఇమీడియట్ కర్తవ్యము. సో ఆనరబుల్ సీఎం గారు కూడా ఇంతకుముందు చెప్తా ఉండే వచ్చినప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి కూడా అవన్నీ ఎస్టిమేట్స్ సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరూ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా మొత్తం రెడీ చేసినట్లయితే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వానికి మాట్లాడేసి పర్మనెంట్ ఇంత తర్వాత ఎప్పుడైనా ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినా కానీ కూడా వారికి నష్టం చేకూరని విధంగా అవన్నీ కూడా మొత్తం చేయడం జరుగుతుంది. సో ఆ ఎస్టిమేట్స్ అంతా ప్రిపేర్ చేసినాక ఆ ఎమ్మెల్యే గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి, సో వాటి నుంచి కూడా ప్రభుత్వానికి పంపించి వాళ్ళకి ఎప్పటికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి కూడా మనం ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.